హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఆ ఉమామహేశ్వరుని శివదేవుని వ్రతకల్పమండి. మనసులో ఒకటి సంకల్పించుకొని భక్తి శ్రద్ధలతో చేస్తే ఖచ్చితంగా 3 వారాల్లో నెరవేరుతుందండి. పూజ విధానం ఎలాగంటే, సోమవారం రోజున ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగాన పీట మీద శివదేవుని పుటువు పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన వెలిగించాలి. దీపారాధన చేశాక 3 రకాల పువ్వులు, మారేడు దళాలు, ధూపం వెలిగించి శివ అష్టోత్తర శతనామావళి చదవాలి.
శ్రీ శివాష్టోత్తర శతనామావళి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపనాయ నమః. ఓం కట్వగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకాంతాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం త్రిలోకేశ్వరాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపానీయే నమః. ఓం కామరాయాయ నమః. ఓం అంధకాసురసుదానాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలకటాక్షాయ నమః. ఓం కాలకలాయ నమః. ఓం కృపానిధాయ నమః. ఓం భివాయ నమః. ఓం పరుహస్తాయ నమః. ఓం మృగపానాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషంకాయ నమః. ఓం వృషభారుడాయ నమః. ఓం భస్మోలిద్యత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం త్రయీమూర్తాయ నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిష్యే నమః. ఓం యజ్ఞమాయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్తాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గంగనాథాయ నమః. ఓం ప్రజాపదాయ నమః. ఓం హిరణ్యరేవతాయ నమః.
ఓం దుర్దర్శనాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గనాయ నమః. ఓం గిరిధ్వనాయ నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృప్తివాసాయ నమః. ఓం పురారాధాయ నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమణదాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మనావే నమః. ఓం జగద్వాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేన జయాకాయాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపాతాయ నమః. ఓం స్థానానివే నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తియే నమః. ఓం అనికాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కండపరాశియే నమః. ఓం అజాయ నమః. ఓం పాపవిమోచనాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవపతే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యాయాయ నమః. ఓం హరాయ నమః. ఓం అవ్యజ్ఞాయ నమః. ఓం దక్షద్వారాహారాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రభిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఆ తర్వాత ధూపం చూపించాలి. ధూపం చూపించాక అభిషేకం చెయ్యాలి. 3 రకాల పువ్వులు, మారేడు దళాలు, పంచామృతంతో శివనామాలు చదవాలి.
శివనామాలు: ఓం మహేశ్వరాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం శివాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం పశుపతే నమః. ఓం ఉమాపతే నమః. ఓం బ్రహ్మాధిపతే నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం భస్మంగరాగాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం భూతేశాయ నమః. ఓం హృదయాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం అభవాయ నమః.
ఓం సర్వజ్ఞాయ నమః. ఓం భీమాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం త్రిపురంతకాయ నమః.
ఇలా చదువుతూ అభిషేకం చెయ్యాలి. అభిషేకం అయ్యాక కొబ్బరికాయ కొట్టాలి. అందులో పంచదార కానీ బెల్లం కానీ వేసి నైవేద్యం చూపించి హారతి ఇవ్వాలి. హారతి చూపించాక శివదేవుని కథ చదవాలి. కథ చదివాక అక్షంతలు తీసుకొని ప్రదక్షిణలు చేసి శివదేవుని దగ్గర వేస్తూ మనసులో సంకల్పం చేసుకున్నది చెప్పుకొని వెయ్యాలి. ఆ తర్వాత శివలింగాన్ని శుద్ధి చేసి యథాస్థితిలో పెట్టి 3 రకాల పువ్వులు, మారేడు దళం వేసి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చాక కొబ్బరికాయ ముక్కలు తరిగి నలుగురికి పంచిపెట్టాలి. ఆ తర్వాత మీరు కూడా ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇలా 3 వారాలు భక్తి శ్రద్ధలతో చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఓం నమ శివాయ. ఆ శివదేవుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కథ వీడియో పెట్టలేదండి, వీడియో నేను పెడతాను. ప్లీజ్ లైక్ టు సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. ఓం నమ శివాయ. శివదేవుని వ్రతం చేయండి, చేసి ఆ ఫలితం మీకే తెలుస్తుంది. 3 వారాలు ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో చేస్తే మీకే తెలుస్తుందండి. ఓం నమ శివాయ.